హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లిక్ చేద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లో 13వ వారం వీకెండ్ కూడా వచ్చేసింది. ఈ వారం వీకెండ్ ఎపిసోడ్లో చాలా సర్ప్రైజెస్, షాక్స్ ఇచ్చేందుకు బిగ్ బాస్ స్టేజ్ పైకి నాగ్ సార్ కూడా వచ్చేసాడు. అయితే వీకెండ్ అనగానే ఫుల్ ఫన్తో పాటు ఎలిమినేషన్ టెన్షన్ కూడా ఉంటుంది. అయితే ఈ వారం హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతున్నారని ఇప్పటికే సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు అందిన లీకులను బట్టి చూస్తే ఈ వారం బిగ్ బాస్ నుంచి గౌతమ్ కృష్ణ ఎలిమినేట్ అవుతున్నాడని తెలుస్తుంది. అయితే ప్రతి వారం ఎలిమినేషన్ కు సంబంధించిన సోషల్ మీడియాలో పోల్స్ పెడుతుంటారు. ప్రతి వారం కూడా దాదాపు ఆ పోల్స్ ప్రకారమే ఎలిమినేషన్ జరుగుతూ వస్తుంది. కానీ ఈ వారం మాత్రం ఆడియన్స్ పోల్స్ కు వ్యతిరేకంగా బిగ్ బాస్ లో ఎలిమినేషన్ జరిగిందని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ ప్రకారంగా చూసుకుంటే లేడీ కంటెస్టెంట్స్ డేంజర్ జోన్ లో ఉన్నారు. ఈ వారం వచ్చిన ఓటింగ్ శాతం చూసుకుంటే ప్రియాంక, శోభ చివరిలో ఉన్నారు. వీళ్ళకంటే గౌతమ్కు 1-2% ఓట్లు ఎక్కువ వచ్చాయని సోషల్ మీడియాలో ట్రెండ్స్ చెప్తున్నాయి. కానీ ఆ ట్రెండ్స్కు విరుద్ధంగా ప్రియాంక శోభను సేవ్ చేసి గౌతమ్ను ఎలిమినేట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పటి వరకు 4-5 వారాల నుంచి ఎలిమినేషన్ నుంచి శోభ తప్పించుకుంటూ వచ్చింది. ఇక ఈ వారం అయినా అమ్మడు బయటకు వెళ్తుందని అనుకుంటే ఈ వారం కూడా శోభ కోసం గౌతమ్ను బలి చేస్తున్నారని ఆడియన్స్ ఫీల్ అవుతున్నారు. టాప్ 5లో మేల్ ఫీమేల్ కంటెస్టెంట్ను బ్యాలెన్స్ చేసేందుకే గౌతమ్ను బయటకు పంపిస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. మొత్తానికి ఫినాలేకు ముందు స్పా బ్యాచ్లో ఒకరు ఎలిమినేట్ కావడం పక్కా అనిపిస్తుంది. మరి మీ అంచనా ప్రకారం ఎవరు ఎలిమినేట్ అవుతున్నారని అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.